హాయ్ అండి, అందరికీ నమస్తే. Chilakamarri's Kitchenకి స్వాగతం అండి. ఈరోజు మన Chilakamarri's Kitchenలో మామిడికాయలతో మెంతి బద్దలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దురుగాని వచ్చేయండి. ఇదిగోండి, రెండు మామిడికాయలు తీసుకున్నాను నేను. ఈ రెండు మామిడికాయలతో మెంతి బద్దలు తయారు చేసుకుందాం. వచ్చేయండి చూద్దురుగాని. మరి ఈ ఈ మెంతి బద్దలు తయారు చేసుకోవడానికి ముందుగా మూకుడు పెట్టుకుని మూడు చెంచాలు నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కిందండి. వేడెక్కాక మెంతులు తీసుకున్నాను. ఈ ఈ మెంతులు వేగుతుండగా ఆవాలు తీసుకున్నాను. ఈ ఆవాలు మెంతులు దోరగా వేగుతున్నాయి కదండి. వేగినప్పుడు ఎండుమిరపకాయలు కారానికి తగ్గట్టు తీసుకున్నానండి నేను. ఇవి మూడు కలిపి చక్కగా వేగాలి. ఇవి చక్కగా దోరగా వేగుతున్నాయి కదండి. దీన్నే మెంతికారం అంటాం. ముందు కొంచెం ఇందులో ఇంగు వేసుకుందామండి. ఆ తర్వాత ఇంగు నూనె కాచిపోయాలి. అప్పుడు ఇంకొంచెం వేసుకుందాం. ఎండుమిరపకాయలు మరీ నల్లగా మార్చొద్దండి, చక్కగా దోరగా వేగాలి ఇవన్నీ. ఇవి దోరగా వేగాయి కదండి. ఇది చక్కగా చల్లార్చేసేయాలి. చల్లార్చి మిక్సీలో వేసుకుని మళ్ళీ చూపిస్తాను మీకు. ఇవి అంతా మొత్తం ఒక పళ్ళెంలోకి తీసేసుకున్నాండి ఆరబెట్టుకోవడానికి. కొంచెం ఇందులో పసుపు వేసుకోవాలి. మళ్ళీ కొంచెం ముక్కల్లో కూడా వేద్దామండి. దీనికి కొలత కాదండి, నేను ఉజ్జాయింపుగా ఉప్పు వేస్తున్నా. ముందు కొంచెం వేద్దామండి, ఆ తర్వాత మళ్ళీ చూసుకుని వేసుకుందాం. నేను కొలత పెట్టుకోవాలా, ఉజ్జాయింపుగా వేస్తున్నాను. ఇదంతా చల్లారనిద్దామండి. ఆ ముక్కలు ఎలా కలపాలో అప్పుడు చూపిస్తాను మీకు మళ్ళీ. మొత్తం అంతా చల్లారిందండి. నేను మిక్సీలో వేసుకుని ఇదంతా మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ పట్టుకున్నాక ముక్కల్లో కలిపేటప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు ఇందాక పోపులో కొంచెం పసుపు వేసాను కదండి, ఇప్పుడు మళ్ళీ ముక్కల్లో కొంచెం పసుపు వేసుకుంటున్నాను. మెంతి పొడి తయారైపోయింది, చల్లారిపోయింది. ఇప్పుడు ముక్కల్లో వేసి కలిపేసుకుందాం. ఈ మెంతి పొడి అంతా వేసి కలుపుతున్నాను కదా. ఇప్పుడు కొన్ని నేను నూనె, కొంచెం ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ పోపు తయారు చేసుకుని ఇంగువ నూనె కాచుకున్నానండి. అది చల్లార్చాను. కొంచెం ముందు ఇందులో వేసి కలుపుతానండి. ఇగో నీకు మొత్తం పోసేస్తున్నా. స్టీల్ పళ్ళెంలో కలుపుతున్నాను అనుకోకండి, ఇది మళ్ళీ నేను వేరే డబ్బాలకు మార్చేస్తా. ఊరాక దీని గుమగుమలు ఎంత బాగుంటాయో, మెంతి వాసన, ఆవు వాసన ఎంత బాగా వస్తుంది ఇప్పుడే.
ఇదిగోండి మొత్తం పచ్చడి అంతా ఈ డబ్బాలో వేస్తున్నాం. ఇదిగోండి చక్కగా Chilakamarri's Kitchenలో మెంతి బద్దలు తయారైపోయాయి. ఇది ఓ పూట ఊరితే బాగుంటుందండి. ఇప్పుడు కూడా మెంతి వాసన, ఆవ వాసన చక్కగా వస్తుంది. ఉప్పు సరి చూసుకోండి, ఎందుకంటే ఉప్పు ముందే వేసేసుకున్నాం అనుకోండి ఉప్పు ఎక్కువ అయిపోతాయి. నేను ఇందాక కొంచెం వేసాను కదండి, సరిపోతే మళ్ళీ కలుపుతాను. ఉప్పు మాత్రం సరి చూసుకుని వేసుకోండి. మన Chilakamarri's Kitchenలో మెంతి బద్దలు చక్కగా రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఒకసారి కామెంట్ ఇవ్వండి, ఒక కామెంట్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ను కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టండి.